Next Gaddam Sriram.
Thank you sir, thank you.
Sriram గారు
మేడం నమస్కారం. మేడం నమస్కారం.
నమస్తే అండి. శ్రీరామ్ గారు చెప్పండి, మీ ప్రాంతంలో ఎన్ని చెరువులు ఆక్రమణకు గురయ్యాయి? దీనికి సంబంధించి అధికారులకు ఫిర్యాదు చేశారా? వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఉంది వాళ్ళ వద్ద నుంచి?
యాక్చువల్గా మేడం భద్రాచలం అనేటటువంటి ప్రాంతంలో అది ఏజెన్సీ ప్రాంతం. పూర్వం ఉన్న పట్టాల వాళ్ళు తప్ప వేరెవరు కూడా ఇల్లు నిర్మించడానికి కూడా అవకాశం లేదు. అలాంటి ఏరియాలోనే ఒక చెరువును మొత్తాన్ని కూడా డెమాలిష్ చేసి, కొర్రాజుల గుట్ట దగ్గర ఉంటుంది, దాన్ని మొత్తం డెమాలిష్ చేసేసి అందులో ఇల్లులు కట్టారు కొర్రాజుల గుట్ట ఆపోజిట్.
భద్రాచలం.
సరే, దాంతో పాటుగా మళ్ళీ మనుబోతుల చెరువు అని ఇంకోటి ఉంది. ఈ మనుబోతుల చెరువును కూడా కంప్లీట్ గా కబ్జాలకు గురి అయిపోయి ఆ చెరువును కూడా ఆల్మోస్ట్ మొత్తం క్లోజ్ అయిపోయింది ఇంచుమించుగా. తర్వాత రాజుపేట అనేటటువంటి ఒక ప్రాంతం దగ్గర మెయిన్ ప్రధానమైనటువంటి నాలా, అది కొండల నుంచి, గుట్టల నుంచి, కాలువల నుంచి, మొత్తం నుంచి వెళ్ళే నాలాను కూడా రాజుపేట దగ్గర మెయిన్ ఒక నాలాని మొత్తాన్ని బ్లాక్ చేస్తే మొన్న కొద్దిమంది అధికారులు అందరు కలిసి వెళ్ళి ఒకసారి దాన్ని పగలగొట్టారు.
పేర్లు పిలుస్తున్నాను. 2 నిమిషాలు.
అసలు యాక్చువల్గా చెప్పాలంటే నిర్మాణానికి అవకాశం లేని ప్రాంతాలు ఎలా అని అంటే అక్కడ మనకి ల్యాండ్ ట్రాన్సాక్షన్ అనేది లేదు కాబట్టి, LTR అనేది ఉంది కాబట్టి దానిని బట్టి ఇతరులు ఎవరు నిర్మించడానికే లేదు. అటువంటిది ఈ చెరువుల భూముల్ని వేరొకరు కొనుక్కొని వేరొకరి దగ్గర నుంచి వేరొకరు నిర్మాణం చేసుకుంటున్నారంటే హైడ్రా కంటే భద్రాచలానికి భయంకరమైన హైడ్రా రావాల్సిన అవకాశం అయితే ఉంది.
ఓకేనా?
ఇక్కడ చెప్పాలంటే అధికారులు ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారంటే ఏజెన్సీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న అంశాలపైన చర్యలు తీసుకోవాలి, ప్రత్యేకమైనటువంటి అధికారాలు మాకుంటాయి, ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలు పనిచేస్తున్నాం అనేటటువంటి ఆలోచనని అక్కడ ఎంఆర్ఓ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఈఓ కానీ ఎవరో కూడా మైండ్లోకి ఎక్కించుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు అక్కడ ఉంది. ఇటువంటి ఏరియాలో, ఈ ఏజెన్సీ ఏరియాలో ఈ చెరువులు మొత్తం, ఏజెన్సీ అంటేనే ఒకప్పుడు చెట్లు వీటన్నిటితో ఉండే ప్రాంతం, ఈ ప్రాంతంలో మళ్ళీ ఈ చెరువుల్ని వీటన్నిటిని కూడా పూర్తిస్థాయి కబ్జాలు జరుగుతుంది. అసలు అక్కడ అధికారులు అందరూ నిద్రపోతున్నారు మేడం. ఒక్కొక్క ఏజెన్సీలో అధికారులు అందరినీ 10 సార్లు ఉరితీసినా తప్పులేదు. ఒక భయంకరమైన బయట రావాల్సిన అవకాశం అయితే భద్రాచలానికి ఉంది. దాంతో పాటుగా మేము ఇంకొక మాట ఏం చెప్తామంటే, మురుగునీటి నిర్వహణ ఎలా చేస్తున్నారు, సాధారణ కాలంలో కలుపుతున్నారా లేదా దానికి ప్రత్యేకమైనటువంటి యంత్రాంగం ఉందా అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నింటిలో కూడా చర్చించాల్సినటువంటి అవసరం. దానికి ఏమైనా ప్రత్యామ్నాయం చూస్తారా లేదా అందులోనే కలుపుతారా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతం ఎక్కడ తీసుకున్నా సరే మనకు మురుగునీరే ఉంటది ఏ చెరువులో చూసుకున్నా. సో అట్లనే అలాగే ఇప్పుడు భద్రాచలం లాంటి ప్రాంతాల్లో కూడా అలా కంటామినేటెడ్ పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఈరోజు మొన్న ఏఎంసీ కాలనీ మునిగిపోయింది అని అంటే గోదావరి నీరు వస్తే దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడకపోదు, మురుగు నీరు అనేది వచ్చి కలవటం వల్ల ఇబ్బంది జరుగుతుంది.
రైట్ శ్రీరామ్.